చేస్తూ గ్రహం మూలం సర్వం జగత్. గ్రహారాధన, దైవారాధన చాలా శక్తివంతమైనవి. తద్వారా మన జీవితంలో విజయాన్ని సాధించవచ్చు. దీని గురించే ప్రతిరోజు కూడా మీకు అందిస్తున్నటువంటి తిథి, వార, నక్షత్రములు. కాబట్టి తగిన ఆలోచన విధానంతో జాగ్రత్తలు తీసుకొని సమయానుకూలంగా మంత్రమును పఠించి ప్రసాదమును స్వీకరించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుద్ధ చవితి, శుక్రవారం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, అలాగే పునర్వసు నక్షత్రం రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషముల వరకు, అమృత గడియలు రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై నిమిషం వరకు, వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పదహారు నిమిషముల వరకు, సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషములు. ముఖ్యంగా ఈరోజు చవితి పునర్వసు నక్షత్రము అంటారు. చవితి అంటే మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు కూడా చవితి కానీ పునర్వసు నక్షత్రం కానీ ఎటువంటి శుభతిథులకి వినియోగించరు, ఎటువంటి శుభకార్యాలకి వినియోగించరు. అయితే మనం శుభ ఫలితాలు పొందుటకు వినియోగించే గొప్ప అవకాశం అనగా శంకుస్థాపన, గృహప్రవేశంలో కాకుండా ఏదైనా ఒక పూజా కార్యక్రమానికి మనలో ఉండే దోషములు తొలగించుకున్నటకు, సర్వకార్యములందు శుభ ఫలితములు పొందుటకు తప్పక ఈరోజు ఏదైనా నాగదోష ప్రభావములు కానీ, కుజదోష ప్రభావములు కానీ, ఉదరకోశ దోష ప్రభావములు కానీ, అంటే గర్భస్థానానికి సంబంధించినటువంటి దోషములు కానీ ఉన్నటువంటి వారు ఈరోజు భగవంతుని ఆరాధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసి, అలాగే శుక్రవారం కాబట్టి ఈరోజు అమ్మవారికి జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు, అభిషేకములు అయితేమి, శ్రీచక్రార్చన కార్యక్రమాలు అయితేమి, ఈ కార్యక్రమాల్లో తప్పకుండా కుంకుమ పూజలలో పాల్గొనటము, మందార పుష్పములతో అమ్మవారిని పూజ చేయటం, ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు, శక్తి ఉన్నటువంటి వారు నందివర్ధన పుష్పములు అమ్మవారికి సమర్పించడం. పద్దెనిమిది కానీ, ఇరవై కానీ, ఇరవై ఏడు కానీ, యాభై నాలుగు కానీ నంది నందివర్ధన పుష్పములతో ఈరోజు అమ్మవారిని పూజ చేయటం చాలా శక్తివంతమైన రోజుగా పరిగణలోకి తీసుకొని శుభ ఫలితాలు పొందాలని, పొందుతారని భావిస్తూ ఓం హ్రీం శ్రీం పార్వతీమాత్రే నమః ఈ యొక్క మంత్రమును పఠించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని, సంపూర్ణమైన పుత్ర సంతాన ప్రాప్తి పొందగలరని ఆశిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఎనిమిదవ నెంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత.